మాక్లూర్ గ్రామానికి సంబంధించినటువంటి మర్డర్ కేసు, ఆరుగురు ఒకటే ఫ్యామిలీలో ఆరుగురు మెంబర్స్ను హత్య చేయడం జరిగింది. ప్రాపర్టీ కొరకు మరియు ఆ ప్రాపర్టీ కాజేయాలనే ఉద్దేశంతో హత్య చేసి ఆ ప్రాపర్టీని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఆ కేసులో నేడు నిజామాబాద్ జిల్లా district and session judge Shrimati Kunchala Sunitha గారు తీర్పిచ్చిండ్రు. దాంట్లో వాళ్ళిద్దరికీ తల్లి మెండ ప్రశాంత్, మెండే వడ్డెమ్మకు జీవిత ఖైదు విధించిండ్రు. అట్లాగే జీవిత ఖైదుతో పాటు 2000 రూపాయల జరిమానా, ఒకవేళ 2000 రూపాయల జరిమానా చెల్లించకపోతే మళ్ళా 6 నెలలు జైలు శిక్ష. అంతేకాకుండా సాక్ష్యాలు తారుమారు చేయడానికి ప్రయత్నించిన దాంట్లో 7 సంవత్సరాలు, దాంట్లో కూడా 1000 రూపాయల జుర్మానా. వీళ్ళని చీటింగ్ చేసి ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు 7 సంవత్సరాలు జైలు శిక్ష, 1000 రూపాయల జుర్మానా విధించడం జరిగింది. ఈ కేసులు మొత్తం రాష్ట్రం యావత్ రాష్ట్రాన్ని సంచలనం సృష్టించి ఇద్దరు పిల్లల్ని మర్డర్ చేసిన కేసులో ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. ఇంకా 4 కేసులు వివిధ కోర్టులలో పెండింగ్ ఉంది. వాళ్ళ ప్రసాద్ను మరియు వాళ్ళ సిస్టర్స్ను, ఆయన భార్యను చంపిన కేసులు 2 నిజామాబాద్లో, ఇంకా ఒకటి కామారెడ్డి, ఒకటి మేడ్చల్ కోర్టులలో పెండింగ్ ఉండడం జరిగింది. ఈ 2 కేసుల్లో నేడు జీవిత ఖైదు విధించడం జరిగింది.